ముంగల్నే సడన్గా రోడ్ మధ్యలో ఆపేసి. Too much, sir.
మా కజిన్ సార్ మూడు మూడు బండ్లు
ఇది ఒక మేము ఆపుతున్నాం కదా స్టాండ్, అది స్టాండ్ మీద ఉన్న బండ్లకు కొద్దిగా మాకు
లోపల పోలీసు
ఎవరైనా ఆటోలో
మీరందరూ కూడా యూనిఫామ్ వేసుకోవాలి. వేసుకోవాలా? వినపడుతుంది అందరికీ? అందరు యూనిఫామ్ వేసుకోవాలా? మీరు ఎవరు ఆటో డ్రైవర్స్ ఎవరు తెలియదు కదా మాకు. ఎట్లా అంటే అట్లా కాదు కదా, ఒక పద్ధతి ఉంది కదా. యూనిఫామ్ వేసుకోండి అందరూ. యూనిఫామ్ ఆ షర్ట్ ఉంటుంది కదా, షర్ట్ వేసుకోండి అందరూ. సరేనా? కంపల్సరీ వేసుకోవాలి ఇవాళ నుంచి. ఎందుకు ఉన్నాయా? ఉన్నాయా?
కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి
వేసుకుంటే మీకు ఒక క్రెడిబిలిటీ ఉంటుంది భయ్. మీరు అర్థమైందా? ఇలా రండి భయ్. మీరంతా auto drivers, bike drivers, car drivers అందరూ ఉన్నారు ఇక్కడ. అయితే మనకు రోడ్డు భద్రతా వారోత్సవాలు మనకు జరుగుతున్నాయి. తర్వాత అరైవ్ అండ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సీఎం గారు చేయమని ఆర్డర్స్ వచ్చినాయి. ఎందుకంటే మీరు ఎవరైతే వాహనదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్పీడ్గా వెళ్ళడం కానీ, లేకుంటే మీరు హెల్మెట్స్ తీసుకోకపోవడం వల్ల కానీ, ఎక్కువ మందిని ఆటోలో ఎక్కువ మంది ప్యాసింజర్స్ని పెట్టుకోకపోవడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడపడం వల్ల కానీ, దీనివల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దీనివల్ల మనకు ఇప్పుడు మీరు కింద పోతున్నారు, ఒక బైక్ మీద పోతున్నారు, ఇద్దరో ముగ్గురో కలిసి పోతున్నారు. పోతున్నారు, సడన్గా పోయి ఒక దగ్గర ఏదో స్కిడ్ కావడమో, ఆపోజిట్ వాళ్ళు ఇది రావడమో, లేకుంటే మీరు స్పీడ్గా పోయి పడిపోవడమో, కింద పడ్డ వాళ్ళు ఏమవుతుందంటే, మీరు హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల ఆ కింద పడ్డప్పుడు ఏమవుతుంది, హెడ్కి ఇంజూరీ అయ్యి హెడ్ ఇంజురీ వల్ల చాలా మంది కూడా చనిపోతున్నారు. సో అందరూ కూడా హెడ్ కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలని మేము ఎన్నిసార్లు మీకు చెప్తున్నా కానీ అలా చెప్తున్నా. ఖచ్చితంగా హెల్మెట్ మనము ఇప్పుడు ఆటో వాళ్ళు ఉన్నారు కానీ ఎవరైనా సరే, ఆటో వాళ్ళు కానీ లారీ వాళ్ళు కానీ లేకుంటే బస్ కానీ లేకుంటే డీసీఎం కానీ ఎవరైనా సరే, మీరు చాలా మందిని కూడా ఒక మినిమం ఒక ఆటో అంటే ఒక నలుగురు అయితే ఉంటాయి మినిమం. ఆ నలుగురిని కూడా సేఫ్గా తీసుకుపోయి సేఫ్గా వదిలిపెట్టాలి. ఎందుకంటే మీ మీద నమ్మకంతో అందరూ ఎక్కుతారు. అదే మీరే ఇష్టం వచ్చినట్టు నడిపి ఏమైనా కింద పడేసి వాళ్ళ ప్రాణాలు తీసినా, లేకుంటే మీరు తాగి వాళ్ళ ప్రాణాలు తీసినా, వాళ్ళ లైఫ్స్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ అంతా కూడా రోడ్డు మీదకి వస్తాయి. మనం నలుగురు ప్రాణాలు పోగొట్టిన నిందితులం అవుతాం. కనుక మీరు అందరూ కూడా ఏంటంటే మంచిగా నీట్గా డ్రైవింగ్ చేయాలి, ఎక్కువ మందిని ఎక్కించుకోకూడదు. తర్వాత మంచిగా డ్రంక్ అసలు తాగి అస్సలు నడపొద్దు. దయచేసి మీ అందరికి కూడా మీ చేతులతో పెడుతున్నాము, ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్పీడ్గా కానీ డ్రంక్ చేసి డ్రైవింగ్ చేయడం మాత్రం చేయకండి, ఎక్కువ మందిని పెట్టకండి. ప్యాసింజర్ని మీరు చూశారు రీసెంట్గా మనకు చేవెళ్ళ దగ్గర బస్సు పోతుంటే ఒక ఆపోజిట్ టిప్పర్ అయితే తాగొచ్చిండు.
అవును సార్. టిప్పర్.
ఆ టర్నింగ్ దగ్గర బండి పడిపోయి దాంట్లో ఉన్నదంతా దాని మీద పడి దగ్గర దగ్గర 19 to 21 members చనిపోయారు. చూడండి, సంపాదించేటోళ్ళు చనిపోయారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వచ్చినాయి, వాళ్ళు అడుక్కునే పరిస్థితికి వచ్చేసింది పాపం. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ మొత్తం మారిపోయింది. కనుక ఒక్క పర్సన్ ఒక ఇంట్లో ఎవరైనా ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోతే ఎంత వాళ్ళ యొక్క పరిస్థితి చాలా అఘోరమైనటువంటి స్థితిలో పడిపోతుంది. కనుక మీ అందరికీ కూడా మేము చెప్పదలుచుకుంటుంది ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ డ్రంక్ చేసి నడపడం కానీ లేకుంటే స్పీడ్గా నడపడం కానీ, ఎక్కువ ప్యాసింజర్స్ ఉండడం వల్ల ఏమైందంటే కొన్ని సందర్భంలో ఏమవుతుంది, నువ్వు ఎంత ట్రైన్డ్ అయినా సరే ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏమైందంటే బ్యాలెన్స్ అవుట్ అయిపోతుంది.
బ్యాలెన్స్ అవుట్ అయిపోయింది.
అయిపోయి పడడం వల్ల ఒక్కరికి కాదు దాంట్లో ఉన్న వాళ్ళందరికీ దెబ్బలు తగులుతాయి. చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అయిపోతుంది. ఇంకోటి, మనం ఆటో వాళ్ళు నడుపుతున్న వాళ్ళు అంత ఏమి ఉండేటోళ్ళు అయితే ఆటో వాళ్ళు నడపరు. వాళ్ళ పడ్డోట వాళ్ళకి కనీసం మన సౌకర్యం మనకు మనం కూడా చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. ఇంకా వాళ్ళకి అస్సలు మీరు పెట్టలేని పరిస్థితి ఉంటుంది. కనుక మీరు దయచేసి అంటే మనకి ఏదో 4 రూపాయలు వస్తున్నాయని ఆశపడకుండా జాగ్రత్తగా మీరు జాగ్రత్తగా ఉండాలా. మీ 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 మీద నమ్మి ఎక్కినటువంటి ఆ ప్యాసింజర్ను కూడా జాగ్రత్తగా తీసుకుపోయి వాళ్ళని గమ్యం చేర్చండి. మీరు ఆ రకంగా మీరు ఫైనాన్షియల్గా మీ ప్యాసింజర్ ఎక్కిన వాళ్ళని సురక్షితంగా తీసుకుపోయి అలా అప్పచెప్పండి. దానివల్ల చాలా మంచిగా ఉంటుంది. అందరూ కూడా మీరు కూడా మంచిగా ఉండాలా, మేము మంచిగా, అందరు ప్రయాణికులు మంచిగా ఉండాలా. ఎవరికి కూడా రోడ్ యాక్సిడెంట్ వల్ల ఎవరు కూడా ఇప్పటికి మన వల్ల వేరే వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగవద్దని మీరు అందరూ కూడా అనుకోవాలా. ఖచ్చితంగా అది మనసులో పెట్టుకొని మీరు అనుకొని మీరు పరిగెత్తుకుని అలాంటి సిచ్యువేషన్. నమస్కారం, అందరికీ నమస్కారం. అయితే మాకు అరైవ్ అండ్ అలైవ్ అనే ప్రోగ్రాము ఈ 1 మంత్ నుంచి మాకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు డీజీపీ గారు ప్రోగ్రామ్ని చేస్తూ అందరికీ కూడా రోడ్డు యాక్సిడెంట్స్ని నివారించాలని ఒక శపథం తీసుకున్నారు. దాని ప్రకారం మేము లోకల్ మేము ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ప్రోగ్రామ్స్ డైలీ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఆటో డ్రైవర్స్ మరియు బైక్ మీద పోతున్నటువంటి వాళ్ళు కానీ కార్లో పోతున్న అందరినీ కూడా ఆపడం జరిగింది. వాళ్ళందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి వాళ్ళకి యాక్సిడెంట్ ఎలా జరుగుతుంది, ఒక హెల్మెట్ లేకపోవడం వల్ల ఏం ప్రమాదం జరుగుతుంది, హెడ్ ఇంజరీ అయ్యి చనిపోతున్నారు, ఎక్కువ ప్యాసింజర్ని పెట్టుకోవడం వల్ల కంట్రోల్ తప్పి కింద పడడం వల్ల వాళ్ళ బండి పడిపోవడం వల్ల వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ప్యాసింజర్లకు ప్రమాదం జరిగి చనిపోతున్నారు. అలాగే డ్రంక్ చేసి మనకు డ్రంక్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మన బాడీ మన ఆధీనంలో ఉంటుంది. అలా మనకు తెలియకుండానే పోయి ఆ ప్రమాదం చేస్తున్నాం. దానివల్ల నీతో పాటు నీకు, నీ కుటుంబానికి, మరి వెనకాల ఉన్న నీవు ఎవరినైతే నీ బండిలో ఉన్నటువంటి వాళ్ళని, వాళ్ళ కుటుంబాలను అందరినీ కూడా రోడ్డు మీద వాళ్ళని పడేస్తున్నారు. కనుక అందరూ కూడా మీరు ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ సురక్షితంగా మీరు వెళ్ళండి. మీరు ఎవరైతే ప్యాసింజర్ తీసుకపోతే ప్యాసింజరు, మీ కో డ్రైవర్ ఉంటే కో డ్రైవర్ని మీ గమ్యాలకు సురక్షితంగా వెళ్ళాల్సిందిగా, మరియు రోడ్డుకు సంబంధించిన ట్రాఫిక్ నిబంధనలు పాటించాల్సిందిగా వికారాబాద్ పోలీసు వారి నుంచి మీకు తెలియజేస్తున్నాము. Thank you very much.